Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 19/8/2025న బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్ల కేసు విచారణ ఢిల్లీ హైకోర్టులో జరిగింది. ఈ కేసు పూర్వాపరాలు ఒక్క నిమిషము నేను దీనికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకన్నానంటే నిన్న అంటే 19వ తారీఖు ఒక కీలకమైన పరిణామం డిఓటి ద్వారా జరిగింది. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో పెన్షన్ అసోసియేషన్లు 1/1/2017 నుంచి మాకు పెన్షన్ రివిజన్ జరగాలి, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఎప్పుడు పెన్షన్ రివిజన్ జరిగితే వాళ్ళకి ఎప్పుడు పెన్షనరీ బెనిఫిట్స్ పెరిగితే అవే ప్రయోజనాలు మీకు కూడా పెరుగుతాయి అని బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి హామీ ఇచ్చారు కాబట్టి అది మాకు అమలు చేయండి అని ఢిల్లీ ప్రిన్సిపల్ క్యాట్లో కేసు వేయటం, ఆ తీర్పు పెన్షనర్లకి అనుకూలంగా మీరు అమలు చేయండి అని చెప్పి చేయటం, దాని మీద అసలు వీళ్ళు క్యాట్కి ఆ జ్యూరిడిక్షనే లేదు కాబట్టి ఆ కేసు తీర్పుని కొట్టేయండి అని చెబుతూ ఢిల్లీ హైకోర్టులో డిఓటి ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఇది ఈ కేసు నేపథ్యం. సరే, పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా లేదా అన్న దాని మీద దాదాపు 2 ఏళ్ల నుంచి, సంవత్సరం 8 నెలల నుంచి సుదీర్ఘంగా దాన్ని ఎట్లా వాయిదా వేయించాలా అని చెప్పి రకరకాల ప్రయత్నాలు డిఓటి చేసింది. నిన్న అలాంటి ప్రయత్నమే, నిన్న అంటే 19/8/2025న అలాంటి ప్రయత్నమే మరోసారి చేసింది. అడిషనల్ పిటిషన్ అఫిడవిట్ దాఖలు చేసింది, అనుబంధ పిటిషన్ వేసింది. అంటే సామాన్యులకు అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నా, కేసు వేసిన తర్వాత డిఓటి క్యాట్ న్యూఢిల్లీ తీర్పును కొట్టేయండి అని కేసు వేసిన తర్వాత ఆ తీర్పు పిటిషన్ యాక్సెప్ట్ చేయబోయే ముందు మీరు మీ మీ వాదనలన్నీ ఇన్ రైటింగ్లో 5 పేజీలలో సంబంధిత డాక్యుమెంట్లు కూడా అటాచ్ చేసి, సంబంధిత సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అటాచ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయండి. 5 పేజీలకి మించకుండా చూసుకోండి మీ రైటింగు, అనుబంధ పిటిషన్లు దానికి పెట్టుకోండి అని చెప్పి ఢిల్లీ హైకోర్టు చెప్పింది. అందుకు అనుగుణంగా డిఓటి పెన్షన్ అసోసియేషన్లు తమ తమ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ని కోర్టుకు సబ్మిట్ చేసింది. ఒకసారి రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ కేసులో తాము ఏమి ఆర్గ్యుమెంట్ చేయబోతున్నాము అనేది వాళ్ళు చెప్తారు. ఆ కాపీ పెన్షన్ అసోసియేషన్లకు ఇస్తారు. పెన్షన్ అసోసియేషన్లు ఏ వాదనలు వినిపించబోతున్నాయో కూడా డిఓటీకి ఇస్తారు. అంటే ఒకరి పిటిషన్ ఒకరికి మార్చుకుంటారు. ఇవి కాకుండా ఆల్రెడీ అందులో వేసిన పాయింట్లు ఏవైతే ఆర్గ్యూ చేయబోతున్నామని చెప్పారో వాటికి అనుబంధంగా కొత్త పాయింట్లు ఏమన్నా వచ్చినప్పుడు అనుబంధ పిటిషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు డిఓటీ చేసిన పని అదే. ఏంటి అనుబంధ పిటిషన్లో ఏముంది అని అంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆరో వేతన సంఘంలో గ్రేడ్ పే విధానాన్ని అమలు చేశారు. అలాగే ఆరో వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఒక మార్పు ఏం తీసుకొచ్చిందంటే, చివరి నెల జీతం కానీ లేదా 10 నెలల యావరేజ్ కానీ ఏది ఎక్కువైతే దాంట్లో మీరు చివరి నెలగా జీతంగా పరిగణించి దాని మీద పెన్షనరీ బెనిఫిట్స్ తీసుకోవచ్చు అన్న రూలింగ్ని ఆరో వేతన సంఘం అమలు చేసింది. అదే రూల్ని 1-1-2016 నుంచి బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్లకు కూడా ఇస్తున్నారు. అయితే ఆరో వేతన సంఘం గ్రేడ్ పే విధానాన్ని అమలు చేసిన తర్వాత ఏడో వేతన సంఘం 1-1-2016 నుంచి అమలైన తర్వాత పెన్షన్ రివిజన్ చేసేటప్పుడు 1-1-2016 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి పే ఫిక్సేషన్ ఎలా చేయాలి అన్నప్పుడు మీ పెన్షన్ బేసిక్ ఇంటూ 2.57 వేసుకోండి, మీ కొత్త పెన్షన్ వస్తుంది అని చెప్పి 4-8-2016న కేంద్ర ప్రభుత్వం Department of Pension and Pension Welfare ద్వారా ఒక ఆర్డర్ ఇచ్చింది. అయితే దాని మూలంగా అనామలీలు రావటంతో దీన్ని అనామలీలు వస్తున్నాయి, మాకు వ్యత్యాసాలు వస్తున్నాయి, జూనియర్కి ఎక్కువ వస్తుంది కాబట్టి దీన్ని సవరించండి అని కేంద్ర ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్ల వాళ్ళు అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక మంత్రివర్గ కేబినెట్ కార్యదర్శుల ఉపసంఘాన్ని నియమించి ఆ కమిటీ రికమెండేషన్ల ద్వారా 12-5-2017న ఒక కరెక్టివ్ ఆర్డర్ని ఇచ్చింది. ఏమని ఉంది 12-5-2016 17 ఆర్డర్లో అనంటే, ఓకే, మీరు డైరెక్ట్గా 1-1-2016 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఇంటూ 2.57 వేసుకుంటే అనామలీ వచ్చింది అంటున్నారు కాబట్టి ఎవరైతే అంతకుముందు రిటైర్ అయిన పెన్షనర్లు ఉన్నారో వాళ్ళని నోషనల్గా కలుపుకుని ఏడవ వేతన సంఘం అమలు చేసిన మ్యాట్రిక్స్ విధానంలో వాళ్ళ చివరి నెల బేసిక్ నిర్ణయించుకొని దాంట్లో 50% తీసుకోండి, ఫ్యామిలీ పెన్షనర్స్ అయితే 30% ఆఫ్ the basic తీసుకోండి. ఒకవేళ కొంతమందికి ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఉంటే వాళ్ళు 50% ఆఫ్ the pension ఆ చివరి నెల మ్యాట్రిక్స్ విధానంలో వచ్చిన బేసిక్లో తీసుకోండి అని చెప్పి ఆర్డరు 12/5/2017న ఇచ్చింది. ఇంటూ 2.57 వేసుకున్న ఆర్డరు లేకపోతే 12/5/2017 ఆర్డర్లో వచ్చిన పెన్షన్లలో ఏది ఎక్కువ ఉంటే అది ఎన్నుకునే స్వేచ్ఛను కూడా ఇచ్చింది. అయితే 1/1/2006 నుంచి అమలైన చివరి నెల వేతనం కానీ లేదా 10 నెలల యావరేజ్ కానీ ఏది ఎక్కువైతే అది తీసుకోండి అన్న ఆర్డరు 1/1/2006 కంటే ముందు రిటైర్ అయిన వాళ్లకు కూడా అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇలా పాత పెన్షనర్లకు కూడా ఫిక్సేషన్ చేసుకునే అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు కూడా ఇవ్వండి అని చెప్పి ఒక పెన్షన్ అసోసియేషన్ ఎర్నాకుళం క్యాట్లో కేసు వేసింది. అయితే ఎర్నాకుళం క్యాట్ దాన్ని కొట్టేసింది. తర్వాత హైకోర్టులో అప్పీల్ చేశారు. హైకోర్టు కొన్ని వెసులుబాట్లు ఇచ్చింది. ఆ అమలుకి ఆర్డర్ అమలు చేయడానికి కొన్ని వెసులుబాట్లు ఇస్తా తీర్పిచ్చింది. దాని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో కేసు వేశారు. అయితే సుప్రీంకోర్టు కేసు వేయటానికి ముందు Department of Pension and Pension Welfare మేము ఇచ్చిన 12/5/2017 ఆర్డర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రమే, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న వాళ్ళకి కాదు, ఎస్పెషల్లీ ఐడిఏ పే స్కేల్స్ మీద ఉన్న బిఎస్ఎన్ఎల్కి కాదు. వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకోవాలని అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ ద్వారా సంప్రదించుకుని అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ అయిన డిఓటి ఆర్డర్ ఇచ్చుకోవాలి అని చెబుతూ ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆ క్లారిఫికేషన్ బేస్ చేసుకుని మేము కేసుని సుప్రీంకోర్టులో విత్డ్రా చేసుకుంటున్నాం. ఈ కేసు తిరిగి ఎర్నాకుళం హైకోర్టులో మేము తేల్చుకుంటాం అని చెప్పడం, సుప్రీంకోర్టు విత్డ్రాయల్కి అనుమతిస్తూ మీరు కేరళ హైకోర్టు, ఎర్నాకుళం హైకోర్టు ఒకవేళ మీకు అనుకూలంగా తీర్పు చెప్పలేదు అని అనుకున్న పక్షంలో డిఓటీ కానీ పెన్షన్ అసోసియేషన్ కానీ మళ్ళీ సుప్రీంకోర్టుని సంప్రదించవచ్చు. రివ్యూ పిటిషన్ వేసుకోవటానికి ఇంతని కాలపరిమితి ఇస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఇది ఆ ఎర్నాకుళం కోర్టు కేసు యొక్క నేపథ్యం. ఈ కేసుని ఇప్పుడు అనుబంధ పిటిషన్గా డిఓటీ సబ్మిట్ చేసి సుప్రీంకోర్టు కూడా 12/5/2017 నాటి ఆర్డర్ చెల్లదు అని చెప్పింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన పెన్షనరీ బెనిఫిట్స్కు దీనికి సంబంధం లేదు, ఐడిఏ వాళ్ళకి సపరేట్గా ఆర్డర్ ఇచ్చుకోవాలని చెప్పింది. వీళ్ళు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కాదు, ఐడిఏ పెన్షనర్లు కాబట్టి వీళ్ళకి పెన్షన్ రివిజన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అనే పద్ధతిలో కోర్టులో వాదించారు. 19/8/2017, 19/8/2025 నాడు జరిగిన కోర్టులో. అయితే పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదిస్తున్న లాయర్లు డిఓటి లాయర్ను అడ్డుకుంటూ అదొక సపరేట్ కేసు, అందులో మేము అడిగిన ప్లీ వేరు, మా కోరిక వేరు, అందులో వేసిన పిటిషను అది జరుగుతుందా జరగదా అది వేరే సంగతి. మేము అబ్జార్బ్ అయినప్పుడు రూల్ 37A అని పెన్షన్ రూల్స్లో ఒక అమెండ్మెంట్ తెచ్చి మాకు అమలు చేశారు. ఈ అమెండ్మెంట్ని అమలు చేయాల్సిన బాధ్యత డిఓటి మీద, Department of Pension and Pension Welfare మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకనంటే ఒకే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏ ఏ ప్రయోజనాలు ఇస్తారో అవే ప్రయోజనాలు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి ఐడిఏ మీద ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం 37Aలో హామీ ఇచ్చింది. అందుకనే మేము బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ అయ్యాము. కేంద్ర ప్రభుత్వం ఏవైతే ఆర్డర్లు ఆరో వేతన సంఘం తర్వాత, ఏడో వేతన సంఘం తర్వాత కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చిందో అవే ఆర్డర్లన్నీ కూడా మాకు కూడా వర్తింపజేయాల్సిన అవసరం ఉంది అని అంటే అన్నీ అమలు చేశారు, ఒక పెన్షన్ రివిజన్ తప్ప. డిసిఆర్జీలో కమ్యూటేషను, కమ్యూటేషన్ వాల్యూనో, టేబులో మిగతావన్నీ యాజ్ it ఈజ్గా అమలు చేసి ఇది మాత్రం అమలు చేయను అనటం కరెక్ట్ కాదు అని చెప్పటం. అయితే మీరు ఈ అనుబంధ పిటిషన్ మీద మీ రిప్లైలు 2 వారాల లోపల ఫైల్ చేయండి, కేసుని అక్టోబర్ 13 నాటికి వాయిదా వేస్తున్నాం అని చెప్పి గౌరవ జడ్జి చేయటం, ఇప్పుడు టైం లేదు కాబట్టి అని చెప్పడం జరిగింది. ఏమైనా డిఓటి ఈ కేసులో డ్రాగాన్ చేసే విషయాన్ని, కేసుని ఎంత వీలైతే అంత డ్రాగాన్ చేసే ప్రక్రియని కొనసాగిస్తుంది అని చెప్పొచ్చు. 19/8/2025న ఢిల్లీ హైకోర్టులో జరిగిన పెన్షన్ రివిజన్ కేసులో జరిగిన పరిణామాలు ఇవి. ధన్యవాదాలు.